హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ చింతలపాలెం వచ్చామండి. మన నరసరావుపేట దగ్గర ఉన్న గ్రామం. అన్నయ్య దగ్గరికి వచ్చాము చింతలపాలెంలో. అన్నయ్య పది ఎకరాలు సాగు చేస్తున్నారు మిరప తోట. అంత చాలా వాటికి చాలా బాగుంది. సకాలంలో మందులు వేసుకుంటున్నారు. నల్లిని అలానే దోమని అన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఒకసారి అన్నయ్యతో మాట్లాడదాం, ఏ మందు స్ప్రే చేస్తున్నారు ఏందో.
మా చింతలపాలెం అండి, నరసరావుపేట మండలం, గోనెపూడి పక్కన. మొన్న పోయిన ట్రిప్పు నీళ్ళు పెట్టంగానే బ్రఫీరియాను ప్రకాశ్ కలిపి కొట్టాను. రేపు క్లాస్టోను ఎండోరా వేద్దాం అనుకుంటున్నాను.
క్లాస్ టూ ఎండ్యూర్. దోమ ఏమైనా ఉందన్న చాలలో?
దోమ తగులుతుంది, నల్లి తగులుతుంది.
ఇదేం విత్తనం అన్న?
ఇది కార్తికేయ వాళ్ళది.
కార్తికేయ వాళ్ళది. చూడొచ్చు అన్నయ్య, మొత్తం ఇది మూడు ఎకరాలు పెట్టి సుమారుగా తోటంతా చాలా బాగుందండి. అన్నాయి రేపు నీళ్ళు పెట్టినాక టాటా క్లాస్టో వేసుకోమన్నాను, కొంచెం దోమ తగులుతుంది. క్లాస్టో మటుకు దోమ బాగా ఎక్సలెంట్ పోతుంది కాబట్టి, దాంతోపాటు కొంచెం నల్లి ఉంది కాబట్టి ప్రభావం ఎండ్యూర్ వేసుకోమని చెప్పాను. మొత్తం ఎన్ని ఎకరాలు వేసారన్న?
పది.
మొత్తం పది.